రజనీ గారు రైట్, మళ్ళీ వస్తాను రజనీ గారు. మనతో కృష్ణాంజలి గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. కృష్ణాంజలి గారు, గుడ్ మార్నింగ్ సార్.
బ్రహ్మనాయుడు గారు నమస్తే, రజనీ గారికి కిరణ్ గారికి కూడా నమస్కారం.
ఏంటి కృష్ణాంజలి గారు, రెడ్ బుక్ ఓపెన్ చేస్తే పరిస్థితి ఏంటి? ఓపెన్ చేసే ఆలోచనలు అయితే స్పష్టంగా ఉన్నారు. సో అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు tdp నాయకులు కిరణ్ గారు కూడా రెడ్ బుక్ ఓపెన్ చేస్తేనే ఇలాంటి వ్యాఖ్యలు ఇంకెవరు కూడా భవిష్యత్తులో చేయకుండా చట్టపరంగా వారిని శిక్షించాల్సిన అవసరం ఉందన్నారు. రజనీ గారు కూడా వాళ్ళ అధినేత గతంలో వద్దన్నారు, కానీ వారు కూడా ఇప్పుడు చట్టపరంగా వారికి అడ్వకేట్గా చట్టపరంగా వారికి ఖచ్చితంగా తగిన శిక్ష విధించాలి, ఇంకెవరూ కూడా మాట్లాడకుండా ఈ విధంగా సమాజాన్ని పొల్యూట్ చేయకుండా అనేది వారి అభిప్రాయం వ్యక్తం చేశారు. మీరేమంటారు కృష్ణాంజలి గారు?
బ్రహ్మనాయుడు గారు, మీ డిబేట్ అంతా కూడా రెడ్ బుక్ కేంద్రంగా ఈ డిబేట్ ఈరోజు.
అవును
భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా రెడ్ బుక్లు, బ్లూ బుక్లు, బ్లాక్ బుక్లు వీటి ప్రకారంగా పాలన ఉండదు. మన రాజ్యాంగం, భారత రాజ్యాంగం ప్రకారంగా మన పాలన.
అవును,
అయితే రెడ్ బుక్లో ఏముందండి? ఎప్పుడన్నా ఆ nara lokesh కానీ కొన్ని అంశాలు చెప్పారు. మీకు తెలిసి రెడ్ బుక్లో శ్రీరెడ్డి పేరుందా? రెడ్ బుక్లో బోరుగడ్డ అనిల్ పేరుందా? రెడ్ బుక్లో ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో సంబంధించిన ఈ వ్యాఖ్యలు చేసే వాళ్ళ పేర్లు ఉన్నాయా? ఇది మీకేమన్నా తెలిస్తే చెప్పండి, నేను నా క్లారిఫికేషన్ అది చెప్పిన తర్వాత మాట్లాడతా. లేదంటే ఆయన telugudesam పార్టీ నాయకుడు కిరణ్ గారు ఉన్నారు కదా, చెప్పండి రెడ్ బుక్ లో వీళ్ళ పేర్లు ఉన్నాయా అనేది మీకేమైనా తెలిస్తే చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా రెడ్ రెడ్ బుక్లో కృష్ణాంజలి గారు
లేదంటే కిరణ్ గారికి తెలిసినా కూడా చెప్తే నేను దాని మీద క్లారిఫికేషన్ వస్తే తర్వాత మాట్లాడతాను.
రెడ్ రె ఇప్పుడు బుక్ బుక్ మీరు బహుశా మీరు చూసే ఉంటారు, ఎందుకంటే లోకేష్ గారు అనేక బహి అంటే డైరెక్ట్గా కాదు డైరెక్ట్గా కాదు అనేక బహిరంగ సమావేశాలకు సంబంధించి కూడా లోకేష్ గారు బుక్ కూడా చూపించారు.
నేను చూడలేదులేండి, నేను చూడలేదు రెడ్ బుక్. ఆయన ఆ బుక్కులు చూపించారు, బుక్కులో ఏముందో మీకు చెప్పలేదా?
ఒక హండ్రెడ్ పేపర్స్ ఉంటాయి ఆ బుక్లో, వన్ ఆర్ టూ పేపర్స్ కాదు, హండ్రెడ్ పేపర్స్ ఉంటాయి బుక్లో.
మీకేమైనా చెప్పారా? చెప్తే చెప్పండి.
ఆ బుక్లో ఎన్ని పేర్లు ఉన్నాయనేది క్వశ్చన్ మార్క్ అయితే ఖచ్చితంగా ఇప్పుడు మనం డిస్కస్ చేసిన వాళ్ళ పేర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ బుక్లో ఉంటాయి, లేకుండా ఉండడానికి
కాదు కాదు బ్రహ్మనాయుడు గారు, ఒక చిన్న సజెషన్.
అవునా?
ఆస్కారం లేదు. ఎవరైతే
కాదు బ్రహ్మనాయుడు గారు, ఆ బుక్ అసలు ఆ బుక్ అసలు లోపల ఏమన్నా ఉందా లేదా, ఖాళీ బుక్క లేకపోతే లోపల పేపర్లు ఉన్నాయా లేదా? అసలు రాష్ట్రంలో ప్రతిపక్షం అధికార పార్టీ వాళ్ళు కూడా భయపడినటువంటి బుక్ అది. రెడ్ బుక్ అంటే చిత్రగుప్తుడి చేతుల్లో ఉండే చిట్టాపద్దుల్లాగా నా పేరుందేమో, నా గురించి ఏం రాశాడో అని తపన పడి టెన్షన్ పడిపోయారు. అసలు ఆ బుక్ లో ఉందా లేదా, ఖాళీ పేపర్ల రెడ్ బుక్ అలా ఇలా తిప్పి జనాలందరినీ భయపెట్టారా,
అవునవును అన్న రజనీ గారు, రజనీ గారు ఓకే, మీరు
ఒక నిమిషం ఒక నిమిషం రజనీ గారు ఒక
లేకపోతే
మాట్లాడారు కదా.
నిమిషం
పబ్లిసిటీ చేసేస్తే రెడ్ బుక్ దొరుకుతుంది అంటే ఇప్పుడు విచ్చలవిడిగా సేల్స్ అయితే ఉంటాయండి.
రజనీ రజనీ గారు ఒక నిమిషం కృష్ణాంజలి గారు.
అవునవునండి, అందుకనే ఇప్పుడు ఒక సలహా ఇద్దామండి. మన ఎలాగో ప్రభుత్వం వచ్చింది కాబట్టి వెంటనే ఆయన nara lokesh కి ఒక రెడ్ బుక్ వెంటనే పబ్లిష్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా పంచమని ఒక సలహా ఇద్దామండి, బాగా ఉంటుందని మీరు కూడా సలహా ఇస్తున్నారు కదా.
అవును,
ఒకటే అంశం ఏంటంటే, నాకు అవగాహన ఉన్న మేరకు మీరు కూడా ఇందాక డిబేట్లో చెప్పారు బ్రహ్మనాయుడు గారు, ఎవరైతే ఈ ప్రభుత్వంలో అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు తమ బాధ్యతలు మర్చిపోయి అప్పుడు అధికార పక్షానికి వత్తాసు పలికినటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు ఉంటాయి దీంట్లో అని nara lokesh తన రెడ్ బుక్ కు సంబంధించినటువంటి అంశాల్లో చెప్పారు. ఎందుకు వాళ్ళు రాజ్యాంగబద్ధంగా వాళ్ళు చేయాల్సినటువంటి దాన్ని వదిలిపెట్టేసి వాళ్ళు అధికార పక్షానికి ఒత్తాసు పలికి ప్రతిపక్ష వాళ్ళని ఇబ్బందులు గురి చేశారు. ఇది సరైనటువంటిది కాదు. ఇలాంటి వాళ్ళకి సరైనటువంటి శిక్షలు ఉంటాయి అని. సరైనటువంటి శిక్షలు అంటే ఏమిటి? వాళ్ళకి అప్రధానమైనటువంటి పోస్టుల్లో వేస్తారు. అదేవిధంగా వాళ్ళు ఏవైతే అప్పుడు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ప్రతిపక్ష వాళ్ళని సంబంధించిన ఇబ్బందులు గురి చేశారో వాళ్ళ మీద శాఖాపరమైనటువంటి విచారణ చేసి అవసరమైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉండేటువంటి ఇదంతా చట్టబద్ధంగానే జరుగుతుంది, చట్టబద్ధంగానే జరగాలి కూడా. అదేవిధంగా ఇంకా ఎవరి పేర్లు ఉన్నాయని చెప్పారు? కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఎవరైతే నోరు వేసుకొని ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి chandrababu నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరినీ దూషించటము, ఇవన్నీ మాట్లాడటం, ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వీళ్ళందరి సంగతి కూడా తేలుస్తామని చెప్పి చెప్పారు.
అవును.
అయితే ఏం తేలుస్తారు, ఏం తేల్చాలి అని అంటే, నాకు తెలిసి నేను చాలా డిబేట్స్ లో రజనీ గారితో కలిసి నేను పార్టిసిపేట్ చేశాను. నాకు ఈ రోజున రజనీ గారు మాట్లాడినటువంటి మాటలు చాలా బాగా నచ్చాయి. నేను ఖచ్చితంగా ఆవిడ్ని నేను అభినందిస్తాను. ఎందుకంటే ఒక అధికారంలోకి వచ్చినటువంటి పార్టీకి తరఫున అధికార ప్రతినిధిగా వచ్చినటువంటి ఆవిడ ఎంత బాధ్యతగా మాట్లాడాలి అనేటువంటిది ఆవిడకి అర్థం. ఎందుకు అని అంటే ఈ రోజున కొడాలి నాని గురించి అయినా, లేకపోతే పేర్ని నాని గురించి అయినా, లేకపోతే వల్లభనేని వంశీ అయినా, లేకపోతే గుడివాడ అమర్నాథ్ అయినా, వీళ్లకు సంబంధించినటువంటి అంశాల మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని అంటే వాళ్ళు మంత్రులుగా ప్రజాప్రతినిధులుగా ఎలాంటి తప్పులు చేశారు, ఏ విధమైనటువంటి ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేశారు, వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు గురి చేశారు, అలాంటి అంశాలని ప్రజల ముందు పెట్టి వాళ్ళను దోషులుగా పెట్టి ప్రజల ముందు దోషులుగా అదేవిధంగా చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అప్పుడు ప్రజలు కూడా ఆమోదించేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి ప్రయత్నం జరగాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు అందరూ అంటుంది చట్టపరంగానండి.
అది చాలా కీలకమైనటువంటి.
కిరణ్ గారు కూడా చట్టపరంగానే ఖచ్చితంగా వారికి తగినటువంటి శిక్ష పడాలి.
అందరూ చట్టపరంగా అందరూ చట్టపరంగానే అనాలి. మీరు చట్టపరంగా తప్ప ఇంక వేరే రకంగా తీసుకోవడానికి లేదు. మన భారత ప్రజాస్వామ్యంలో ఇంకొక రకంగా చర్యలు తీసుకోవడానికి లేవు.
అదే కదా.
నేను ఎందుకు రజనీ గారిని అభినందించాను అంటే ఆవిడ ఈ ప్రభుత్వం ముందున్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ప్రస్తావన చేశారు. ఇప్పుడు గంజాయికి సంబంధించినటువంటి ప్రస్తావన కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఏదైతే కీలకమైనటువంటి మహిళల ఏదైతే వాళ్ళు మిస్సింగ్ కేసులకు సంబంధించినటువంటి అంశాలు, ఇవన్నీ తేల్చాల్సినటువంటి అంశాలు ఉన్నాయి.
అవును,
ఇంకా చాలా కీలకమైనటువంటి అంశాలు అనేకమైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఇరవై ఏడు స్కీముల రద్దుకు సంబంధించి కానివ్వండి, గత ప్రభుత్వము ప్రజలకు సంబంధించినటువంటి ఆ సంక్షేమ పథకాల విషయంలో ఏం లోపాలు చేసింది, వాటిని ఎలా సరిదిద్దాలి అనేటువంటి అంశాలు. ఈ ప్రభుత్వము మొన్న ఐదు సంతకాలు చేశారు ముఖ్యమంత్రి chandrababu. ఏంటి గత ప్రభుత్వంలో ఏం తప్పులు జరిగాయి, ఏం పొరపాట్లు జరిగాయి, ఏ వర్గాలు విస్మయానికి గురై ఆ వర్గాలనే ఏది ఇప్పుడు ఈ రోజున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారు డిఎస్సికి సంబంధించిన సంస్థ. అంతే మనము మెరుగైనటువంటి పాలనని ఎలా అందించాలి అనేటువంటి దానికోసం తాపత్రయం అనేటువంటిది ప్రభుత్వం దగ్గర కనపడింది.
ఓకే,
అది అంతేగాని రెడ్ బుక్ తెరుద్దామా, బ్లూ బుక్ తెరుద్దామా, బోరుగడ్డ అనిల్ను పట్టుకోవటం, శ్రీరెడ్డిని పట్టుకోవటం, ఇవన్నీ పోలీసులు తమ విధుల్లో భాగంగా ఖచ్చితంగా అనివార్యంగా చేస్తారు. ఎందుకు దానికోసమేమి pawankalyan రివ్యూ చేయనక్కర్లేదండి, ఏం అవసరం లేదు.
అవును.
ఎందుకంటే ఆ రోజున పోలీసులు అధికార పార్టీకి, ఆ రోజున ఉన్నటువంటి అధికార పార్టీకి ఒత్తాసు పలికారు కాబట్టి, వాళ్ళు అధికార పార్టీ తరఫున మాట్లాడారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు దొరకలా, వాళ్ళు కనపడకుండా పోయారని చెప్తున్నారు పోలీసులు. కానీ ఈ రోజున పోలీసులు అలాంటి వాళ్ళనేమి ఉపేక్షించేదానికి అవకాశం లేదు. వాళ్ళ గురించి మనం ప్రత్యేకంగా ఏదో దాని మీద ఆ చర్చించి లేకపోతే ఇంకోటి చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను అనుకోవటంలా.
అంటే ఇక్కడ కృష్ణాంజలి గారు కృష్ణాంజలి గారు ఒకప్పుడు ఒక్క నిమిషం, ఎంతో హుందాగా ఉండే రాజకీయాలు అసెంబ్లీలో సైతం కూడా ఎమ్మెల్యేలు జుగుప్సాకరమైనటువంటి మాటలు మాట్లాడే దుస్థితి ఎందుకు వచ్చింది?
మీరు అనుకుంటే నాకు అభ్యంతరం లేదు.
ఇలాంటి భాషని కంట్రోల్ చేయలేక, కట్టడి చేయలేకపోవటం వల్లే కదా. ఒక శాసనసభ్యుడి మీద, మరి ఒక ప్రతిపక్ష నేత మీద ఒక సాధారణమైనటువంటి వ్యక్తులు ఎలాగా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడితే, మరి చట్టాలు వాటిని ఉపేక్షిస్తే రేపొద్దున అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడుకుంటారు, పార్లమెంట్లో కూడా బూతులు మాట్లాడుకుంటారు, కొట్టుకుంటారు, రకరకాలుగా జరుగుతాయి. ఇవి కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కదా సమాజంలో ప్రతి ఒక్కరికి ఉంది.
బ్రహ్మనాయుడు గారు, మీరు చెప్పింది వాస్తవం. ఇప్పుడు అసెంబ్లీలో గతంలో బూతులు మాట్లాడుకున్నారు. వైసీపీ ప్రభు ప్రభుత్వ హయాంలో వైసీపీ వాళ్ళు మాట్లాడారు, telugudesam ప్రభుత్వ హయాంలో telugudesam వాళ్ళు మాట్లాడారు, అంతకుముందు ప్రభుత్వ హయాంలో కూడా మాట్లాడుకున్నారు. అది మోతాదు పెరుగుతూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఇందాక కిరణ్ గారు మాట్లాడుతూ గతందే కౌరవ సభ, మాది గౌరవ సభ అని చెప్పి, దీనికి పరిష్కారం ఏమిటి అని అంటే, అప్పుడు తిట్టారు కదా, వాళ్ళని తిట్టోళ్ళు ఏం చేద్దాం అని అంటే అసెంబ్లీలో తిట్టుకున్నటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం ఉండదండి, మీకు తెలుసో లేదో.
అవును అవును
అసెంబ్లీలో వాళ్ళ మీద వాళ్ళు సభా పరంగా వాళ్ళు యాజ్ పర్ సభా మర్యాదకు అనుగుణంగా మాట్లాడారా, దాన్ని రికార్డ్స్ లో ఉంచాలా తీసేయాలా అనేటువంటి స్పీకర్ నిర్ణయిస్తారు తప్ప వాళ్ళు దానికి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి లేదు. దీనికి పరిష్కారం ఏమిటి అని అంటే ఇప్పటి సభ, భవిష్యత్తులో ఉండేటువంటి సభ, మేము ఈ తరహా వాటిని ప్రోత్సహించము. ఈ విధమైనటువంటి ఆ వ్యాఖ్యలకి ఈ సభలో అవకాశం లేదు. గౌరవ సభ అని చెప్తున్నారు కదా, ఒకరోజే సభ జరిగింది, సభ ఏం జరగలేదు. నిన్న ప్రమాణ స్వీకారాలు చేశారు, ఈ రోజున జరిగింది. ఈ సభ అనేది ఈ రెండు రోజుల్లో సభ ఏం జరగదు, చర్చలు ఏం జరగవు. భవిష్యత్తు ఇంకా ఉంది, ఇంకా ఐదేళ్లు ఉంది. ఈ ఐదేళ్లలో గత సభల తరహాలో కాకుండా మేము గౌరవ సభ తరహాలో మేము నడుపుతాము అనేటువంటి విషయాన్ని భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వం చూపించటం ద్వారాగా దీనికి పరిష్కారం లభిస్తుంది. అంతే తప్ప గతంలో వాళ్ళు తిట్టారు కదా, మాకు ఇప్పుడు నూట అరవై నాలుగు వచ్చాయి కదా, పదకొండు వచ్చాయి కదా, మేము కూడా తిడతాం అని అంటే అది కాదు పరిష్కారం.
ఇక్కడ తిడతామని ఎవరు అంటలేదు కృష్ణాంజలి గారు, తిట్టే వాళ్ళని ఉపేక్షించాం.
ఇక్కడ అందుకనే నేను తిడతారంటలేదు, దీనికి పరిష్కారం కావాలని అడిగారు కాబట్టి చెప్తున్నాను.
లేదు సార్.
పరిష్కారం ఏమిటి అని అంటే ఇదే పరిష్కారం. అలాంటి సభ కాకుండా గౌరవ సభ కింద మారిస్తే పరిష్కారం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ముందున్నటువంటి అనేకమైనటువంటి సవాళ్లు మీరు గమనించండి. మనము డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ లో డయేరియాకు సంబంధించినటువంటి సమస్య ఈ రోజు కూడా అండి జగ్గయ్యపేటలో నిన్న నిన్న జగ్గయ్యపేటలో డయేరియా సమస్య వల్ల తీవ్రంగా ఇబ్బందులు గురై మనుషులు చచ్చిపోయేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి విజయవాడలో డయేరియాకు సంబంధించినటువంటి సమస్య ఉంది, మంచినీళ్లు దొరకనటువంటి పరిస్థితి ఉంది.
అవును
ఈ రోజున pawankalyan చేతుల్లో గ్రామీణ, అదే విధంగా పంచాయతీరాజు, అదే విధంగా తాగునీటి సాగునీటి తాగునీటికి సంబంధించినటువంటి విభాగాలు pawankalyan చేతిలోకి వచ్చాయి.
అవును
ఆయనకి ఎందుకు ఈ శాఖలు అప్పు చెప్పారంటే ఆయనకు ఆ విధమైనటువంటి ప్రజాప్రతినిధి కాకతలకే ఉద్దానం వంటి సమస్య వంటి వాటి మీద పోరాటాలు చేశారు కాబట్టి ఈ రోజున ఈ సమస్య పరిష్కరిస్తారని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అంతేగాని శ్రీరెడ్డికి ఉరిశిక్ష వేయించాలనో, బోరుగడ్డ అనిల్ని తీసుకొచ్చి రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్లాలనో ఇది కాదు రాష్ట్ర ప్రజలు చూస్తుంది. రాష్ట్ర ప్రజలు మేము pawankalyan చెప్పినటువంటి అంశం ఏంటి రివ్యూ చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా సురక్షితమైనటువంటి మంచినీరు, కుళాయిలు ప్రతి ఇంటికి అందించేటువంటి విధంగా ప్రయత్నం చేస్తామనేటువంటి విధంగా ఆయన చేసి చెప్పి ఉన్నారు.
సార్ మా మా విధానం కూడా అది కాదు. కూటమి కూటమి ప్రభుత్వం కూడా అలా చేయదు. కాకపోతే పోలీస్ యంత్రాంగం
అంటే బాధ్యతాయుతంగా ఏం కిరణ్ గారు మీరు ఎందుకు ఆవేశం? కావాల్సిన సమయం ఉంది, మీకు ఇస్తారు సమయం.
పనిచేయాలి.
కిరణ్ గారు మీకు సమయం ఇస్తారు, కావాల్సిన సమయం ఉంది, మీరు మాట్లాడదురు.
రైట్ రైట్ కిరణ్ గారు, మీ దగ్గర మీ దగ్గర కొంత టెక్నికల్ ఇష్యూ ఉంది, సిగ్నల్స్ వీక్గా ఉన్నట్టున్నాయి.
కాబట్టి ఈ రోజున ప్రభుత్వం ముందు చాలా కీలకమైనటువంటి సవాళ్లు ఉన్నాయి, వాటిని అధిగమించాల్సినటువంటి పరిస్థితులు ప్రభుత్వం గుర్తించింది.
నేను చెప్తున్నాను సార్.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు అదే అంశాలు మాట్లాడారు. అదే విధంగా pawankalyan కూడా డిప్యూటీ సీఎం గా అదే అంశాలు మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది.
రైట్ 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 వీటితో పాటు వీటితో పాటు ఈ రాష్ట్రాన్ని శాంతి భద్రతలు రాష్ట్రానికి అవసరం. శాంతి భద్రతలు సక్రమంగా చూడాలంటే హింసని ప్రేరేపించకూడదు, హింస చెలరేగకూడదు. హింస చెలరేగకుండా ఉండాలంటే జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యల వల్లే హింసలు చెలరేగుతాయి. ఎక్కడైనా ఒక మనిషి మనిషి మీద దాడి చేసేటప్పుడు వ్యాఖ్యల మీద డైరెక్ట్గా డైరెక్ట్గా ఒకరొకరి మీద ఎక్కడ అటాక్ చేయరు కదా.
అవును, భవిష్యత్తులో అలాంటి లేకుండా చేయాలి, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తులో అలాగ లేకుండా చేయాలి.
కృష్ణాంజలి గారు కృష్ణాంజలి గారు ఇప్పుడు మిమ్మల్ని మీ మీద మిమ్మల్ని ఎవరన్నా తిడితే మీరు రియాక్ట్ అవుతారు.
గతంలో అధికార మతంతో అధికారం ఉన్నటువంటి వాళ్ళు చేశారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు.